రోజు రాబోయే ఎలక్షన్ కొరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి సమన్వయకర్తగా, ఇన్ఛార్జిగా ఎంఎస్ బిఎస్ బిఎస్ మక్బూల్ బాషా గారిని మనకు ఇన్ఛార్జిగా ప్రకటించబడినది. ఆయన ఆదేశాల ప్రకారము ఇక్కడ కార్యకర్తలు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ మొత్తము ఈ క్యాడర్ అంతా ఆయనకు పనిచేస్తారు. కొంచెం అలకలు ఉలుకలు ఉంటాయి మామూలుగా అదే అభ్యర్థి విషయంలో, అవన్నీ త్వరలోనే సర్దుకుంటాయి. దీన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంకలు గుద్దుకోవడము మానుకోవాలని వాళ్ళకు ఈ విధంగా నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈ మొన్న చాంద్ బాషా మా మిత్రుడు చెప్పినట్లు చాంద్ బాషా ఎలక్షన్లో ఎట్లా కష్టపడినామో అదే విధంగా అందరము కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అంతా కష్టపడి మక్బూల్ గారిని గెలిపిస్తామని ముఖ మీ సుముఖంగా మేము తెలియజేస్తున్నాము. అప్పట్లో తెలుగుదేశం స్టేట్ అంతా గెలిచినా ఈడ మాత్రము జిల్లాలో పన్నెండు సీట్లు వాళ్ళకు వచ్చినాయి. మన జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కదిరి మాత్రము చాంద్ బాషా గారిని గెలిపించాం వైఎస్ఆర్ పార్టీ. మళ్ళా సెకండ్ టైంలో సిద్ధారెడ్డి సార్ గారిని మళ్ళా అత్యధిక మెజార్టీతో గెలిపించినాము. దానికి తోడు మన టౌన్లో అత్యధిక ఎవరికి ఇంత మెజార్టీ మేము చూడలే. నేను గత ముప్పై ఏళ్ళ నుంచి చూస్తాను రాజకీయంగా, ఇంత మెజార్టీ సిద్ధారెడ్డి సార్కి వచ్చినంత మెజార్టీ మిగతా వాళ్ళు ఎవరికి రాలే. అదే మెజార్టీ ఇంకా ఎక్కువగా రెట్టింపుగా ఈసారి టౌన్ ప్రజలకు మేము కోరుకుంటున్నాము. మా మక్బూల్ గారిని ఇంకా ఎక్కువ మెజార్టీతో మీరు గెలిపించవాలని మరీ మరీ కోరుకుంటూ ఈ సందర్భంగా మీ కార్యకర్తలు కానీ మా లీడర్లు కానీ సోదరులు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అందరికీ మనం ప్రతి ఒక్కరము మన సాయశక్తుల కష్టపడి గతంలో రెండు తూర్లు మనం వైఎస్ఆర్ని గెలిపించుకున్నాం పార్టీ అభ్యర్థులను. ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని నేను మీ ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం హ్యాట్రిక్ కొట్టి మక్బూల్ గారిని మన అసెంబ్లీకి పంపించి మన నియోజకవర్గానికి ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ ఆయన ద్వారా మనము చేపించుకోవాలని మీ ప్రజలకు ముఖ్యంగా మా మక్బూల్ గారికి రాబోయే ఎలక్షన్లో మీరు తప్పకుండా మా అభ్యర్థికే మీరు ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.